రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ తట్టి అన్నారం వార్డు కార్యాలయంలో ఇరవై ఒక్క మంది కౌన్సిల్ సభ్యుల మద్దతుతో పార్టీలకు అతీతంగా ఏకగ్రీవంగా పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ చైర్పర్సన్గా ఎన్నికైన ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ పండుగల జయశ్రీరాజు ఈ విషయాన్ని అధికారికంగా మీడియాకు తెలియపరిచిన ఆర్డీఓ మరియు ఈ సందర్భంగా చైర్పర్సన్గా ఎన్నికైన పండుగల జయశ్రీరాజు మీడియాతో మాట్లాడుతూ తన చైర్పర్సన్గా ఎన్నికకు సహకరించిన తన సహచర కౌన్సిలర్లకు, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి, పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డికి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేయాభిలాషులకు కృతజ్ఞతలు తెలిపారు. మరియు ఉన్న ఈ కొద్ది కాలంలో అందరి సహకారంతో పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ ఆదర్శంగా తీర్చిదిద్దుతానని తెలిపారు. అనంతరం మున్సిపాలిటీ కార్యాలయంలో తన ఛాంబర్లో చైర్పర్సన్గా పదవి బాధ్యతలు చేపట్టారు.
నన్ను ఆథరైజ్డ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. ఈరోజు పదకొండు గంటలకి ఆ, ఈ సమావేశం ప్రారంభించడం జరిగింది. దాంట్లో ఇక్కడ ఇరవై నాలుగు మంది కౌన్సిల్ సభ్యులు, అలాగే ఒక ఎమ్మెల్సీ గారు ఎక్స్ అఫిషియో మెంబర్గా ఉన్నారు. మొత్తం కలిపి ఇరవై ఐదు మెంబర్లకు గాను ఈరోజు ఇరవై ఒక్క మెంబర్లు వచ్చారు. కోరం ప్రకారం మనకి యాభై శాతం సభ్యులు ఉంటే మనము మీటింగ్ కమెన్స్ చేయొచ్చు. సో మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఇరవై పన్నెండున్నర అంటే పదమూడు మంది రౌండ్ చేసి పదమూడు మంది ఉంటే మనము మీటింగ్ సమావేశం నిర్వహించవచ్చు. ఇరవై ఒక్క మంది సభ్యులు ఉండడం వల్ల ఆ, పదకొండు గంటలకి మీ సమావేశం ప్రారంభించి ఇరవై ఒక్క మంది సభ్యులు ఉండడం వల్ల వారిని ఆ, చైర్మన్ ఎన్నికకి ఎవరినైనా నామినేట్ చేయాల్సిందిగా, అలాగే ఒకళ్ళు సెకండ్ చేయాల్సిందిగా కోరగా ఆ, వారందరూ కలిసి ఎయిత్ వార్డ్ మెంబర్ పండుగల జయశ్రీ గారిని ప్రతిపాదించడం జరిగింది చైర్మన్గా. అలాగే ఒకళ్ళు సెకండ్ చేయడం జరిగింది. ఆ, ఇంకెవరైనా కాంటెస్టింగ్ క్యాండిడేట్ ఉన్నారా అని సభ్యులందరికీ తెలియజేయడం జరిగింది. వారికి కొంత సమయం ఇచ్చి ఎటువంటి ఆ, ఎన్నిక లేనందున శ్రీ పండుగల ప్రతి ప్రతిపాదించిన ప్రకారం శ్రీ పండుగల జయశ్రీ గారు ఎయిత్ వార్డ్ మెంబర్ ఎవరైతే ఉన్నారో వారిని కౌన్సిల్ చైర్మన్గా మేము ఎన్నిక చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ అన్ని కాపీస్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో పెద్ద అంబర్పేట మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన పండుగల జయశ్రీ గారికి ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ, మున్సిపల్ ఆ, స- సభ్యులందరూ కూడా ఆ, పెద్ద అంబర్పేట మున్సిపల్ ఆ, సంబంధించిన డెవలప్మెంట్లో ప్రజలందరికీ సహకరిస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.
పత్రిక మరియు
ఆ ముందు పెడితే నీది లోగో ఉందా?
మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
మరి ఏం చెప్తున్నావు? చేసుకుంటా.
ఈరోజు పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ చైర్మన్గా మరియు ప్రమాణ స్వీకారం చేసినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. నా ఈ విజయం వెనకాల మన ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే, మనందరి ప్రియతమ నాయకుడు ఆ, రంగ మల్రెడ్డి రంగారెడ్డి అన్నగారికి మరియు మల్రెడ్డి రామరెడ్డి అన్నగారికి, ఆ, పెద్ద ఆ, పెద్ద అంబర్పేట్ గ్రామ పెద్దలు అందరికీ, ఆ, జ- మాజీ ఎంపీటీసీ, మాజీ జెడ్పీసీసీ బుయ్య కిషన్ అన్నగారికి, ఆ, కాంగ్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ, నాతోటి కౌన్సిలర్లకు, వైస్ చైర్పర్సన్ గారికి, నాకు ఈ ఎన్నికను ఆ, ఎంచుకోవడానికి నాతో పాటు ఇక్కడ ట్వంటీ వన్ పేరు పేరున ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్లీ మాకు ఎప్పుడో రావాల్సింది ఈ పదవి, ఈ రోజు వచ్చింది. చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరికీ కృతజ్ఞతలు. నే- మాకు కొద్ది సమయం ఉంది. ఆ కొద్ది సమయంలో ఈ మున్సిపాలిటీని డెవలప్మెంట్ చేస్తూ అందరితో మాతో పాటు అందరినీ కూడా చేయాలని కోరుకుంటున్నాను. మా మా కౌన్సిలర్స్ అందరూ ఆ, ప- కాంగ్రెస్ పార్టీ కాకుండానే పార్టీ అతిథులుగా ఉన్న అన్- అతిథులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాకు మద్దతు తెలిపారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you for all.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.